దైవజనులు భక్తసింగ్ గారి అనుభవములలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవ మర్మములు. ఈ దినము డిసెంబర్ 6వ తేదీ. నేటి దినపు ముఖ్యవచనము: ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. 2వ కొరింథీ 2వ అధ్యాయము 14వ వచనము. సంఘములోని రెండవ కాలము స్ముర్న కాలము నాటిది. క్రీస్తు శకము 90వ సంవత్సరము నుండి 325వ వరకు ఈ సంఘము యొక్క కార్యములను చూడగలము. స్ముర్న అను పేరు శ్రమను సూచించుచున్నది. మృతుడై మరలా బ్రతికిన వాడనని ఈ సంఘమునకు ప్రభు బయలుపరుచుకునెను. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనము. బోళము మరణించిన వారి దేహములకు పోయబడును. యోహాను సువార్త 19వ అధ్యాయము 39, 40 వచనములు. అయితే మొదట బోళమును పొడిచేయవలెను. అదేవిధముగా మనము పరిమళ వాసనగా ఉండుటకే శ్రమపడుచున్నాము. పాశ్చాత్య దేశములలోనూ ఈ దేశములో సహితము సిరి సంపదలు ఆత్మీయ జీవితమునకు ఆటంకములుగా ఉన్నవి. స్ముర్నకాలపు విశ్వాసులు తమ ఆస్తులను పోగొట్టుకుని గుహలలో జీవించుచుండిరి. అటువంటి సమయములో సజీవుడైన క్రీస్తు 10 దినములు శ్రమ కలుగును, ఆయనను నమ్మకముగా ఉండమని వారికి చెప్పెను. ఈ శోధనకు నిలిచిన వారు జీవకిరీటమును పొందెదరు. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 12వ వచనము. ప్రభువు రాకడను ప్రేమించుచు ప్రతి శోధనను జయించువారు ఈ జీవకిరీటమును పొందుదురు. 2వ తిమోతి 4వ అధ్యాయము 8వ వచనము. కనుక ఈ రెండవ సంఘములో జయించువారికి ఇవ్వబడిన వాగ్దానము, జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు. యేసుక్రీస్తు ప్రభువు మృతిని గెలిచి సజీవుడాయను. ఈ క్రీస్తు ప్రభువు మనతో ఉన్నాడు గనుక ఆయన సహాయము ద్వారా ప్రతి శోధనను మనము జయించగలము. ఆమేన్.